Hi friends, welcome to Vizianagaram mahila prapancham. అందరికీ ఎంతో ఇష్టమైన chicken curry ఇప్పుడు మనం చేయబోతున్నాం. ముందుగా ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేయాలి. తర్వాత సన్నగా తరిగిన పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగించాలి. దాన్ని బాగా వేగించిన తర్వాత కరివేపాకు అయితే మనం కొంచెంగా వేసుకుంటాం. బాగా ఫ్రై అవ్వాలండి. అది ఎంత బాగా ఫ్రై అయితే మనకి అంత టేస్టీ వస్తుంది. తర్వాత మనం కరివేపాకు ముక్కలు అయితే వేసుకున్నాము. అది కూడా బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత అది కొంచెం బాగా రోస్టీగా అవుతుంది. బాగా రోస్ట్ అయిన తర్వాత దాని స్మెల్ అనేది మనం చూస్తే వాహువా అన్నట్టు ఉంటుంది. అప్పుడే మనకి చికెన్ తినేయాలనిపించేస్తుంది. ఓకేనా? తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి మనం సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, ఓకేనా? ఉల్లిపాయ ముక్కలు మొత్తం అన్నీ మనం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం అయితే బాగా కలపాలండి. నూనె మొత్తం దానికి అంటు పెట్టాలి కదా, బాగా కలుపుకోవాలి. బాగా కలపాలి. బాగా కలిపి దాన్ని అయితే కాసేపు అలానే విడిచిపెట్టాలి. అలా మనం బాగా ఎంత కలిపితే అంత మంచిది. ఈలోపు చూసారా, పక్క పొయ్యి మీద రసం కూడా పెట్టాను. ఒకవైపు రసం అవుతుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత కొంచెం ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, మనకి ఎంత స్పైసీ కావాలంటే అలా వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కొంచెం అయితే వేసుకున్నాం. అది వేసుకున్న తర్వాత దాన్ని కూడా ఇంకా బాగా ఉల్లిపాయ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుతూ ఉండాలి. బాగా కలిపిన తర్వాత ఇంకా మనమైతే గడ్డుప్పు అండి. గడ్డుప్పు అనేది వాడితే చాలా మంచిది ఒంటికి. గడ్డుప్పు అయితే నేను వాడుతాను. ఇలా ఇగురు కూరలకు కానీ రసంకి కానీ వీటికైతే గడ్డుప్పు యూజ్ చేస్తాను. అయితే గడ్డుప్పు వేసుకున్న తర్వాత కూడా మనం బాగా బాగా కలపాలి. వాటికి కలిపిన తర్వాత మనం సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసి కాసేపు ఉంచాలి. కాసేపు ఉంచిన తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తే చూసారా, ఉల్లిపాయలు బాగా వేగి నూనె అనేది తేలుతుంది. అలా తేలినంత వరకు మనం కలుపుతూ అస్తమానం తీస్తూ కలుపుతూ ఉండాలి. అయితే ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టి మనం రసం అయితే పక్కన పెట్టాం కదా, దానికి మనం తాలింపు అనేది రెడీ చేసుకుందాం. అంటే ఈలోపు మనం ఆడవాళ్ళం కదండి, ఒక పని తర్వాత ఒక పని ఉంటూనే ఉంటుంది. అందుకే ఒకటి తర్వాత ఒకటి చేసుకుంటూ మనం వెళ్ళాలి. అయితే చారు తాలింపు అయితే వేసేసాను. వేసేసి అది పక్కన పెట్టేసి మళ్ళీ మూత తీసి ఉల్లిపాయను చూస్తున్నాను. అయితే బాగా వేగాయండి. ఇలా వేగిన తర్వాత నూనె తేలింది కదా, నూనె తేలే విధంగా వేగాలి. వేగిన తర్వాత మనం ఇప్పుడు ఓ ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. అది బాగా కడిగి ఉంచేసి అందులోకి మనం వేసుకుంటాం. వేసుకొని బాగా దాన్ని కూడా కలపాలి. కలిపి బాగా ఉల్లిపాయ ముక్కలు అనేవి దానికి పట్టే విధంగా బాగా కలుపుతూ ఉండాలి. అలా మన ప్రాసెస్ ఏమీ ఉండదండి, మనం ఎంత కలిపితే దానికి అంత టేస్ట్ వస్తుంది. ఇదంతా కూడా హైలో చేసుకోవచ్చు, సిమ్లో చేసుకోవచ్చు. అంటే చికెన్కి మ్యాక్సిమం ఎక్కువ నూనె అనేది పట్టదు కదా. అయితే చూడండి, ఇప్పుడు మనం ఇలా అయినప్పుడే కొంచెం పసుపు వేసుకుంటాం. తర్వాత కారం మనకు టేస్ట్ తగ్గట్టుగా కారం, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నాం కదా, ఒక 2 స్పూన్ల కారం. కొందరు స్పైసీగా తినాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకుంటాం. అయితే వీటిని కూడా బాగా కలిపి పెట్టాలి. బాగా కలిపితే మనకి చికెన్లో అనేది వాటర్ శాతం అనేది ఎక్కువ ఉంటుందండి. అందుకే నేనైతే ప్రతి వంటలకు కూడా ఆయిల్ అనేది చాలా తక్కువ వేస్తాను. అయితే ఇప్పుడు చూడండి, మూత పెట్టి కాసేపు ఉంచాం కదా, ఈలోపు రైస్ అనేది కూడా మనం పెట్టుకోవాలి కదా. ఇక్కడ కర్రీ రెడీ అవుతుంది, రసం రెడీ అయిపోయింది. ఇంకా రైస్ అయితే పక్కన పెట్టుకున్నాను. ఈలోపు మళ్ళీ మూత తీసి చూస్తున్నాను. చూసారా, అలా అనేది నీరు అనేది బాగా దిగుతుందండి. అందుకే మనం ఆయిల్ ఎంత తక్కువ వేస్తే అంత మంచిది. చెప్తున్నారు కదా ఆయిల్ ఎక్కువ తినకూడదు అని చెప్తూనే ఉంటారు. అయితే కొంచెం ఇలా మగ్గిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న టమాటీ ముక్కల్ని అందులో వేసుకోవాలి. టమాటీ ముక్కల్ని కూడా బాగా వేసి అలా కలుపుతూ ఉండాలి. బాగా కలిపిన తర్వాత ఇంకా కాసేపు అలా ఉంచేసి కొంచెం ఇప్పుడు మనం బ్లాక్ పెప్పర్ పౌడర్ అంటే మిరియాల పొడి, మిరియాల పొడిని అనేది ఇది కూడా స్పైసీ కోసం, మిరియాలు కూడా మనకి మంచిది కదా, దగ్గుకి జలుబుకి ఇలాంటి వాటికి యూజ్ అవుతుంది అది. ఇంకా గరం మసాలా, మనం ఇంకే మసాలా పొడులు వాడట్లేదు, గరం మసాలా మిరియాల పొడి ఇది వేసి బాగా కలిపెట్టి ఉంచాలి. చెప్పాను కదా, మనం అలా కలుపుతూ ఉండాలి. మ్యాక్సిమం ఇది మనం ఇప్పుడు హైలో పెట్టుకుంటే మనకి నీరు శాతం అనేది చాలా బాగా దిగుతుందండి. మన హైలో ఈ ప్రాసెస్ అనేది అలా చేస్తూ ఉన్నాం అనుకోండి, చూసారా ఎంత వాటర్ వచ్చిందో, మొత్తం వాటర్ అంతా దిగి ముక్కకి ఏంటంటే ఉల్లిపాయలు బాగా పట్టి బాగా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మ్యాక్సిమం మనకి అయిపోయాయి కదా, ఇప్పుడు జీడిపప్పు వేసుకుంటున్నాను చూడండి, పచ్చి జీడిపప్పు అంటే ఇలా చేత్తో చేయగానే విరిగిపోతుంది చూసారా. అంటే దీనికి ఎక్కువ ఉడకబెట్టని అవసరం లేదనమాట మనం నీటిలో వేసి. అందుకని బాగా మగ్గిన తర్వాత చికెన్ని మనం పచ్చి జీడిపప్పుని అనేది అందులో యాడ్ చేస్తున్నాం అంతే. ఇంక చూసారా, మనం మ్యాక్సిమం ఇంకా వాటర్ మనం ఏమీ యాడ్ చేయలేదు, ఎందుకంటే మ్యాక్సిమం వాటర్ శాతం అనేది మనకి చికెన్లోనే ఉంటుంది. ఇంకా మనం టమాటా వేసాం, టమాటీలో యాడ్ అయి ఉంటుంది కాబట్టి వాటితోనే మ్యాక్సిమం మనకి చికెన్ అనేది మగ్గిపోతుంది. ఇలా వేసేసి ఒక్క 1 మినిట్ ఉంటే చాలండి. చూసారా ఇంకా నీరు దిగుతుంది. ఇంకేంటంటే మనం దీంట్లో పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం పెరుగు వేసుకుంటే దాని టేస్ట్ ఇంకా వేరేగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు వేయలేదు, ఎప్పుడు చేసినా పెరుగు కూడా వేస్తుంటాను. అయితే ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లోనే మనం దించే ముందు ఏంటంటే చూసారా చికెన్ మసాలా కొంచెం, ఇంకా మనం మిరియాల పొడి ఆల్రెడీ వేసాం కదా, అది కూడా ఇంకొంచెం వేసుకుందాం.
ఇంకొంచెం వేసుకొని లాస్ట్లోనే ఒక్కసారి కలుపుకోవాలి. కలిపేసిన తర్వాత బాగా కలపాలండి. బాగా కలపాలి. కలిపితే మొత్తం వాటికి అంత ముక్కలకి మొత్తం పడుతుంది కదా అదనేది. ఇప్పుడు మనకైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వేరే డిష్లోకి తీసుకుందాం. ఇలా అయితే సర్వ్ చేయలేం కదా, మనం వేరే డిష్లోకి తీసుకుంటే ఇప్పుడు మా వారు వచ్చేటప్పటికి లేట్ అవుతుంది. ఆయనకి వేడివేడిగా పెట్టాలంటే మనం హాట్ బాక్స్లో వేసి ఉంచుకుంటే టేస్టీ టేస్టీగా ఉంటుంది. ఇంకా అది గార్నిష్ చేసుకోవచ్చు అండి. దీని మీద కొత్తిమీర జల్లుకోవచ్చు, ఇంకా మన పుదీనా ఏవైనా వేసుకోవచ్చు. చూసారా, chicken curry అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలు అయితే chicken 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 చూసారా ఎలా తింటున్నారో ఇద్దరును. అస్సలు వీడియో తీస్తున్నా కూడా మా చిన్నదైతే అసలు చూడడం లేదు. చికెన్ అయితే పిచ్చి పిచ్చిగా తింటారండి.
ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.